ఎందుకంటే ఇప్పుడు నువ్వు కూడా మాతోటి ఆట ఆడాలి.
అదేమనుకున్నా మైండ్ గేమ్ అంటే అట్లుంటాయి, మైండ్ మైండ్ పెట్టాలా.
Kannayya.
అమ్మా అమ్మా
ఏంటిరా?
అమ్మా బోర్ కొడుతుంది, పావులట ఆడుకుందామా?
నీకు బోరు కొడుతుంది కావచ్చు, నాకు మస్తు పని ఉంది, నాతోటి కాదురా ఆడుడు.
ప్లీజ్ అమ్మా ఆడుకుందాం రా, నాకు బోర్ కొడుతుంది.
అబ్బా చిన్నోడా, నువ్వు ఇంకా చిన్నోడు అనుకుంటున్నావారా? ఇంకా పావులాట ఏందిరా, ఇంకా వేరే ఆట ఆడుకో.
సరే అమ్మా వేరే ఆట ఆడతాం, నువ్వు వస్తావా?
సరే అత్తపో, ఆ ఎండలో తిరిగే కన్నా ఏ ఆట ఆడుకున్నా నయమే, ఆ పావులాట మాత్రం ఆడకరా.
ఓకే అమ్మా. అమ్మా ఉత్తుత్తి బొమ్మలాట ఆడుకుందామా?
ఉత్తుత్తి బొమ్మలాటనా? ఏం ఆడతావురా బొమ్మలతోటి?
ఏంటంటే బొమ్మల దుకాణం.
ఆహా, అంటే ఇప్పుడు నువ్వు బొమ్మలు అమ్ముతావు, మేము కొనుక్కోవాలనా?
అవునమ్మా, ఇక ట్విస్ట్ ఉంది. ఏంటంటే ఇదమ్మా.
అబ్బా అవునారా, అయితే ఓకే.
సరే అమ్మా, వాయించావంటే నేను బయట రెడీ చేస్తా.
ఓకేరా చెయ్యి.
అబ్బా రెడీ అయింది, అమ్మని పిలుస్తా. అమ్మా అమ్మా రెడీ అయింది రా.
సరే అత్తున్న పో.
సరే అమ్మా.
అబ్బా చిన్ను, మంచిగానే రెడీ చేసినావు కదా ఇప్పట్లు ఇప్పట్లనే.
అవునమ్మా.
అబ్బా నిజంగా బొమ్మలు అమ్మినా కానీ మత్తు గిరాకైద్దిరా, దీన్ని చూస్తూనే ఉంటారు.
అవునమ్మా, అంతే అట్లుంటాయి. అమ్మ నువ్వు బయట ఉంచాలి రాపో, నువ్వు కష్టపడు, నేను గిరాకీ.
గిరాకీ కాదురా చిన్నోడా, ఓనర్ రా.
అవును కదమ్మా. అమ్మ రాపోయే.
ఓకేరా చిన్ను, అత్తావు.
రెండక్క కూకోండి.
అన్న మీరు బొమ్మలు అమ్ముతుండ్లా? గిట్ల ఇంటికాడ అమ్ముతుండ్లేంది?
అక్క జాతరలు అయిపోయినాయి, మిగిలిన బొమ్మలు నేను ఇంటికాడ అమ్ముతున్నా.
అవునా, మరి డిస్కౌంట్ ఇత్తున్నా లేదా ఇంటికాడ అమ్ముతుండ్లు?
ఇస్తున్నాం అక్క. డిస్కౌంట్ రావాలంటే ఒకటి చేయాల.
ఒకటి చేసుడా? ఏం చేసుడు అన్నా?
అంటే అక్క అటు చూడు, అదే గేమ్. ఆ గేమ్లో నువ్వు విన్ అయితే నీకు సామ్ రేట్కి వస్తాయి బొమ్మలు.
అబ్బా అవునా, ఇది మంచిగా ఉంది. ఇంతకీ ఏం గేమ్ ఆడుడు?
ఏం గేమా? నువ్వు ఇల్లున్న అన్నిట్లలోకి వెళ్ళి ఒక బొమ్మ సెలెక్ట్ చేసుకో, దాని పైనుంచి గేమ్ పెడితే నీకు.
అవునా, సరే మరి.
అన్న ఈ రైలు ఎంత?
రెండు వందలు. నువ్వు గేమ్లో ఆడి గెలిస్తే వందకి ఇస్తా.
అవునా, అయితే ఓకే.
చలో let's game play. అక్క ఇలా రెండు బుట్టల సిక్స్ ఆరెంజెస్ ఉన్నాయి. నువ్వు రైట్ ఉన్నాయి లెఫ్ట్కి రావాలా, లెఫ్ట్ ఉన్నాయి రైట్కి రావాలా, కానీ ఒకటే ఛాన్స్.
సరే.
ఈ బుట్టలో ఒకటి అటు పెట్టుడు బంది, ఆ బుట్టలో ఒకటి ఇటు పెట్టుడు బంది.
ఏందన్నా ఈ గేమ్ ఎక్కడ నాడు అయిద్దా? ఇటువంటి గేమ్ పెట్టినావు?
ఇదే అక్క గేము, ప్రయత్నించు, మన డిస్కౌంట్ ఉత్తైనా వస్తుందా?
అబ్బా అన్నా నువ్వు భలే హుషారున్నావు పో, భలే ఇరికిచ్చినావు ఇంట్లో.
కాదు కాదు అక్క, టైం అప్, నువ్వు ఓడిపోయినావు ఇక.
సరే తమ్ముడు, నేను ఓడిపోయినా కానీ నువ్వు రా, నువ్వు వచ్చి ఇప్పుడు ఇది చేసి చూపియాలి నాకు.
ఓకే అక్క, నువ్వు ఇట్రా, నేను చేసి చూపుతాను. అక్క ఇది రైటు, ఇది లెఫ్ట్. అక్క చూడు మారింది, ఇటు లెఫ్ట్ ఇటు రైట్.
అమ్మా అమ్మా అమ్మా, దగ మోసం కుట్ర గేమ్ ఇట్లా కూడా ఆడతారా?
అదే అక్క గేమ్ అంటే, మైండ్ మైండ్ పెట్టాలా.
అమ్మా డిస్కౌంట్ అంటే అబ్బా ఏదో గేమ్ ఆడి గెలుచుకుందాం అనుకున్నా, భలే పెట్టినావు పో. నాకు ఈ గేమ్ వద్దు, నీ డిస్కౌంట్ వద్దు, నేను పోతున్నా బా. అబ్బా చిన్నోడా, ఉత్తుత్తదని భలే గేమ్ పెట్టినావురా. ఇప్పుడు నేను అమ్ముతా, నువ్వు రాపో కస్టమర్ లెక్క.
ఓకే అమ్మా, ఆల్ the best.
ఆ రండి తమ్ముడు, కూర్చోండి.
చెప్పండి అక్క, ఏమేం బొమ్మలు ఉన్నాయి?
తమ్ముడు నీ వయసు చూస్తే పదేండ్లు ఉన్నాయి, ఇప్పుడే కళ్ళు కానత్తలేవా? చూడు ఒకసారి ఏమేమి బొమ్మలు ఉన్నాయో.
బొమ్మలు మంచిగా ఉన్నాయి. నీ బొమ్మ ఎంత?
అది త్రీ హండ్రెడ్. నువ్వు గేమ్ ఆడితే నీకోసం వన్ ఫిఫ్టీకి ఇస్తా.
అవునా
ఏ తమ్ముడు ఇప్పకిప్పకు, అది ఎగిరి పారిపోతుంది. నిన్న గట్లనే ఒక లిప్పిండ్లు, అది ఇంకా ఇంటికి రాలేదు పోయి.
అక్క నువ్వు బోలే పంచులు ఎత్తున్నావు, గేమ్ ఆడదాంపా, నాకు డిస్కౌంట్కి బొమ్మ.
సరే పా, ఇక మొదలెడదాం గేమ్. చూడు తమ్ముడు, ఇక్కడ ఏముంది?
ఎఫ్యుఎల్ఎల్ ఫుల్.
దీన్ని ఒకటేసారి ఎంటీ చేయాలి. చెయ్యి.
ఎందక్క? F U L L full, E M P T Y empty ఎట్లా చేసుడు?
అదే ట్విస్ట్, డిస్కౌంట్ పట్టినే వస్తుందా? చూసిన కాడికి వేయాలి కానీ తొందరగా ఈ టైం అయిపోద్ది.
అబ్బా ఎంత ఆలోచన చేస్తారు, ఏం చేయాలో?
ఏ తమ్ముడు కానీ టైం అవుతుంది. ఆగాగు, నువ్వు ఓడిపోయినావు, రెండు సార్లు అన్నావు ఇక్కడ.
చెప్పు నువ్వెట్లా ఎత్తావు?
తమ్ముడు చూడు,
ఎంతకా మలిపేసినావు?
ఇక్కడ ఏముంది?
ఏమిటి?
ఇదే. తమ్ముడు బ్రెయిన్ బ్రెయిన్ ఉపయోగించాలి, నువ్వు ఓడిపోయినావు, నీకు డిస్కౌంట్ రాదు.
అబ్బా అక్క రివెంజ్ నాకు కూడా తీసుకోవచ్చు, నీ బొమ్మ వద్దు నాకు, నీ డిస్కౌంట్ వద్దు.
చూసినవారా చిన్న, నీకే కాదు నాకు కూడా ఉంది తెలివి.
అమ్మా అన్నాడే.
అవునరా, ఆడేటి వేండు, ఒకసారి ఫోన్ చేస్తా అన్నకు.
ఫోన్ చేయమ్మా.
హలో, అరే Kannayya ఎక్కడున్నావు? ఇంటికి రా తొందర. సరే అత్తుండట.
అబ్బమ్మ అమ్మ ఇప్పుడు మన ఇద్దరం అమ్ముదాం అన్నం అనుకుంటాడు.
ఓకేరా చిన్ను.
హో మా వాళ్ళు ఏంది మంచాల బొమ్మలు వేసుకుని ఉన్నారు, నా నాకు తెలియకుండా వీడియో తీస్తులేదు ఇంత. అవో అమ్మా నాకు చెప్పకుండా ఏం చేస్తులే?
చెప్తారా గిట్లా చూకో. హోంవర్క్ కంప్లీట్ అయిందారా?
అమ్మ కంప్లీట్ అయింది.
ఏం లేరా, తమ్మునికి బోరు కొడుతుందని అన్నాడు. ఉత్తుత్త బొమ్మలాట ఆడుకుందామే అని అంటే సరే ఆడుకుందాం రా అని ఇవన్నీ ఇక్కడ పెట్టినాం.
సరే కానీ మరి నన్ను ఎందుకు పిలిచిలే అమ్మ?
ఎందుకంటే ఇప్పుడు నువ్వు కూడా మాతో ఆట ఆడాలి.
తప్పుతుంది ఇక. సరే మీరు అమ్ముతారు, నేను కస్టమర్ని.
ఓకే డన్, రాపో ఇక. రండి తమ్ముడు కూర్చోండి. చెప్పండి తమ్ముడు, ఎటువంటి బొమ్మలు కావాలి? మా దగ్గర అన్ని రకాల బొమ్మలు ఉన్నాయి.
ఏంటిది అన్ని రకాలుగా ఉన్నాయా? ఏంటి ఒకసారి యూపీలు ఒక్కొక్కటి.
ఓకే అన్న
అమ్మా నేను చూపించి చూపిస్తాను.
చూపి.
అన్నా ఈ ట్రైన్ ట్రైన్, అన్నా ఈ ట్రైన్ ట్రైన్, అన్నా ఈ కిటికీ బీరువా బీరువా, అన్నా ఇది బాల్ బాలు, అన్నా ఈ క్యాప్టస్ ఈ క్యాప్టస్, అన్నా ఇది కిట్టి బ్యాంక్, అన్నా ఇది రాబిట్ డైనోసార్ బొమ్మ.
అన్నా ఈ పావుల బొమ్మ, అన్నా ఇది బుగ్గల బొమ్మ, అన్నా ఈ ట్రైన్ బొమ్మ, అన్నా ఈ పావుల బొమ్మ. ఇంతే అన్నా.
అమ్మారే బిడ్డ, గిటోంటి అమ్ముడు మాత్రం నేను ఎక్కడ లే. అగో సరే అని గదేంటి బొమ్మ సగం ఉంది.
ఓ అన్నా ఇదా, ఇది సెకండ్ హ్యాండ్ ఫోన్, వస్తుంది పాటలు వస్తాయి.
ఓ గ చిన్న బొమ్మనా, సెకండ్ హ్యాండ్ కూడా అమ్ముతుల్లా? సరే అని ఏ బొమ్మ ఎంత రేటు?
గట్ల ఎప్పుడు కాదన్నా, నువ్వు ఒక బొమ్మ ఏరుకో, బొమ్మ ఏరుకున్నాక దాని రేటు చెప్తాం. అక్కడ గేమ్ ఆడితే సాన్ రేటుకి ఇస్తాం.
ఏంటిది గేమ్ ఆడితేనా? ఓ అబ్బా, గిట్ల కూడా బొమ్మలు అమ్ముతారా?
మేము అమ్ముతామన్నా, ఫస్ట్ బొమ్మ ఏరుకో, బొమ్మను బట్టి గేమ్.
నాకు గి రిమోట్ కారు ఉండని, ఎంత దీనికి?
దానికి టూ హండ్రెడ్, గేమ్ గెలితే హండ్రెడ్కే ఇస్తా.
ఓకే, ఇక గేమ్ ఆడదాం.
ఓకే, let start. చూసినావా తమ్ముడు, నీ రైట్ సైడ్ ఏముంది?
Thums Up
left.
Orange.
ఒకటేసారి మార్చి ఇటు అటు కావాలి, అటు ఇటు కావాలి.
ఓకే అక్క.
తమ్ముడు ఒక కండిషన్, ఆ ట్రే ఇటు జరపద్దు, ఈ ట్రే అటు జరపద్దు.
గట్లెట్లుంటా అక్క, జరపంది ఎట్లా చేస్తుంది?
అదే కదా గేమ్ అంటే.
అబ్బా, డిస్కౌంట్ ఎందుకు ఇత్తులో అనుకున్నా, ఇందుకేనా?
అట్లుంటుంది మరి గేమ్. నువ్వు తొందర ఆడు తమ్ముడు.
అబ్బా ఏం చేయాలా ఏం చేయాలా?
బందే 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 నడ నడ బందే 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 ట్రే జరపద్దు అని చెప్పినాం మేము.
తప్పు. అలా పైన తీసుకురావద్దు.
అట్లా ఏ అట్లా ఒకసారి తీసి ఎత్తావు, మళ్ళీ దీన్ని అటు ఎట్లా ఎత్తావు?
Time up, time up, time up.
అబ్బా అయిపోయిందా? మరి దా నువ్వు ఎద్దు దా
చేస్తా చూడు.
దా చెయ్యి.
ఏంటిది ఇది?
రైట్ లెఫ్ట్
అటు ఇటు మారింది, ఇటు అటు మారింది.
ఇదేంటిది?
లెఫ్ట్ రైట్.
అదేంటిది? మారిందా?
మీరు గిఫ్ట్ మారమన్నారు.
ఎట్లయితే ఏంది, రైట్ లెఫ్ట్ కావాలన్నా అవి మారుడు కాదు.
తొండి గింత తిరకాసు ఉంటుందా?
మరి ఏమనుకున్నావు మైండ్ గేమ్ అంటే? అట్లుంటాయి మైండ్ మైండ్ పెట్టాలా.
అట్లనా? అయితే ఆ బొమ్మ నాకేమద్దు పో.
అబ్బా అమ్మ, ఉత్తుత్తి ఆటని నిజంగానే ఆడిలే ఆట.
మరేమనుకున్నావు, అట్లుంటది. అరే Kannayya, చిన్ను, మీరు ఆడుకోలేరా, నాకు పని ఉంది, నేను పోతా.
సరేనే అమ్మ.
అన్నా గేమ్ ఎట్లుంది, మంచిగా ఉందా?
అరే చిన్ను, నీకు ఫుల్ హోంవర్క్ ఉందిరా. హోంవర్క్ని పక్కన పెట్టి ఈ గేమ్ ఆవిడ అవసరమా?
అయ్యో అన్న, ఇలా మధ్యాహ్నం మస్తు రాయొచ్చు, ఏం టెన్షన్ పడకు, నేను రాసుకుంటా.
ఏమోరా చిన్ను, సార్ అయితే నిన్నే కొట్టు.
వెంకటేష్ ఉన్నావా? అగో చిన్నగాని పెద్దగాని ఏం చేస్తుర్రా మీరు?
ఏం లేదు చందు.
అరే చిన్ను ఆవరా, నేను చెప్తావు. సందుబావ బొమ్మలు అమ్ముతున్నామే.
ఏంటిది బొమ్మలు అమ్ముతుర్రా? మొన్ననే కదరా ఇక్కడ అమ్ముతుర్రు బొమ్మలు.
అయ్యో సందుబావ, అవి జాతరలో అమ్ముతీమి, ఇప్పుడు జాతరలో మిగిలినే అమ్ముతున్నాం.
ఇట్లా కూడా అమ్ముతారా? నాకు తెలిసి మీరు ఆడుకోగా మిగిలినాయి కావచ్చు. సగం రేటుకి ఇస్తావా మరి?
నువ్వైతే ఏరుకో, చూద్దాం తర్వాత.
సరే చూస్తావు. అబ్బా ఈ బ్లాక్ అండ్ రెడ్ కలర్ మంచిగా ఉందిరా పావులాట, నా బిడ్డకు మంచిగా వనికొస్తుంది. అబ్బా ఈ కోతి బొమ్మ డ్యాన్స్ చేస్తుంది, నీ ఇది అల్లరలేదు పో. అబ్బా ఏనుగు బొమ్మ సౌండ్ చేస్తుంది ఇది. ట్రైను. అబ్బా బిడ్డ అరే జోరు ఉన్నాయి ఇవి. ఇదంతా కాదు కానీ ఇక ఇవి కుల్ల గుత్త చెప్పేసి మొత్తం తీసుకపోతే ఇక.
సందుబావ నీకోసం ఈ మొత్తం థౌజండ్కి ఎత్తిత్తనే.
ఏ థౌజండ్ బాగా అవుతాయి అవన్నీ కాదు కానీ ఇక ఫైవ్ హండ్రెడ్ ఇస్తా.
ఏ అట్లా అద్దే సందుబావ, నీకు నచ్చిన బొమ్మ కొనుక్కో ఇక.
అబ్బా ఏ అరే కానీ ఆ ఓలతో గెలిచిన నీతో గెలరాదురా. ఇక అది కాదు కానీ లాస్ట్ ఇయర్ సెవెన్ హండ్రెడ్ ఇస్తా ఇచ్చాయి ఇక.
సరే పో సందుబావ, నువ్వు అని తక్కల దక్కిత్తుని ఇక. ఇంకో ఈ మనీ బ్యాంక్ తప్ప అన్ని ఇత్తనే.
అరే కానీ ఏమైనా కవర్ ఉంటే ఇయ్యి కదరా.
ఒత్తిడి బొమ్మల రియల్గా ఉన్నాం, ఒత్తిడి బొమ్మల రియల్గా ఉన్నాం, రియల్గా ఉన్నాం, రియల్గా ఉన్నాం, రియల్గా.
చిన్ను ఎగిరిన కాడికి యాలు కానీ పైసలు వచ్చి కిడి బ్యాంకులో.
ఓకే అన్న, పడే అన్న.
అబ్బా తమ్మా, ఇవాళ మన కిడ్డీ బ్యాంక్లో పైసలు పడ్డాయిరా. ఏయ్
ఏమైరా ఇద్దరు ఎవరుకుంటారు బొమ్మలేవి?
బొమ్మలు అమ్మేసినామే సందుబావకు.
అమ్మేసిండ్లా? ఉత్తుత్త ఆడుకుంటామంటారు కదరా.
అమ్మ అమ్మేసినామే, పైసలు వచ్చినాయి.
మరి పైసలేవురా?
ఇంకో పైసలు కిడ్డీ బ్యాంకులో వేసినామే.
అవ్వా ఉత్తుత ఉత్తుతగా నిజంగానే అమ్మేసిండ్రా, మంచి పని చేసిండు. లేకపోతే ఆ వంగడి ఈడబెట్టి ఆడబెట్టి ఇండ్లంతా అంగడి ఎత్తుంది.
మహాతల్లే ఎట్లయితేంది, ఇలా కిడ్డీ బ్యాంక్లో ఏడు వందలు పైసలు వేసినాం.
ఈ ఒక్క రోజులోనే ఏడు వందలు సంపాదించినాం.
ఉమ్.
అరే చిన్ను, మీరు అందులో వేసిండ్రు కానీ డాడొచ్చినాక డాడికి ఏం చెప్తారా? మీ పని అవుట్.
అవును కదనే. అయ్యో అమ్మక్కడే మన పని అవుతుంది.